శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు భగవాన్ అవధూత శ్రీ శ్రీ వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో ప్రతి మంగళవారం హుబ్లీలో ఉన్న సిద్ధారూఢ స్వామి యొక్క దివ్య చరిత్రను మనం వివరించుకుంటూ వస్తున్నాం. సిద్ధారూఢ స్వామి జీవిత ప్రయాణంలో ఎన్నో అడ్డంకులు తట్టుకుంటూ తొలగించుకుంటూ అందరినీ సన్మార్గంలో ఉంచడానికి ప్రయత్నం చేస్తూ తన ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ, తన ధర్మం అంటే సాధువు యొక్క ధర్మం. సాధువు అనేవారు ఒకే చోట శ్రేణవాసం ఏర్పరచుకోకుండా దేశమంతా పర్యటిస్తూ తను ఏమైతే నేర్చుకున్నాడో, తను ఏమైతే గ్రహించాడో, తను ఏమైతే పొందాడో తద్వారా అందరికీ అందించుతూ అందరినీ ఆనందింపజేస్తూ ప్రయాణం సాగించడం యొక్క ఉద్దేశం ఏమిటంటే, తద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు తెలుసుకున్నది ప్రతి ఒక్కరికి అందించు, ప్రతి ఒక్కరికి పంచు. అందించడంలో ఆనందం ఉంది, పంచుకోవడంలో పరమానందం ఉంది. దీని ద్వారా మనం తెలుసుకుంది ఆయన జీవిత ద్వారా మనం తెలుసుకున్న సత్యము, మనం తెలుసుకున్న జ్ఞానము, మనం తెలుసుకున్న మంచిని అందరికీ అందించడంలో ఆనందం ఉంది, అందరికీ పంచడంలో పంచుకోవడంలో పరమానందం ఉంటుంది. వీటిలో అనేక కష్ట నష్టాలు కలగవచ్చు. కానీ ఆ కష్ట నష్టాలను కూడా సాధనగా మలుచుకునేగలగవాడే సాధువు, సాధకుడు. ఆ కష్టాల నుంచి పారిపోయేవాడు సాధకుడు కాదు, పామరుడు. ఇక్కడ బాహ్యంగా పారిపోవడం కాదు, అంతఃకరణలో మనసులో కూడా అటువంటి భావం కలిగి ఉంటే వాడు తన ధర్మం నుంచి పారిపోయినట్టు. అది మనం గ్రహించాలి. అంటే మహాత్ముల యొక్క జీవిత విధానం ఎట్లా ఉంటుందంటే మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటూ రావాలి. ఆ జీవిత విధానమే మనం మార్గదర్శకంగా మలుచుకోగలగాలి. మలుచుకున్నప్పుడే పరమార్థం, ఆనందం.
ఈ జన్మకి సార్థకత. ఏదైనా ఒక వస్తువు ఉపయోగించుకున్నప్పుడే మనం ఫలితం పొందగలం. ఒక వస్తువు నా చేతే ఉంది, స్మార్ట్ ఫోన్ ఉంది, యాభై వేల రూపాయలు పెట్టుకున్నాను నేను. కానీ యాభై వేల రూపాయలు విలువ గల సామర్థ్యం ఇందులో ఉంది. అంటే అనేక టెక్నాలజీ అందులో ఉంది. దాన్ని ఉపయోగించుకోకుండా ఓన్లీ మాట అవుట్ గోయింగ్, ఏ ఇన్కమింగ్ ఇవే చేసుకుంటాం అనుకోండి, యాభై రూపాయలు ఫోన్తో ప్రయోజనం ఏముంటుంది? అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ కావాలంటే ఐదు రూపాయల ఫోన్ చాలు. గొప్ప కోసంగా యాభై వేల రూపాయలు ఫోన్ కొన్నాను, అది ఉంది, కానీ సద్వినియోగం చేసుకోలేకపోతున్నాను. అలాగే ఈ జీవితం కూడా అత్యంత పవిత్రమైనది. మరి దీన్ని ఏ విధంగా సాధన చేసుకోవాలి అనేది ఆలోచింపు చేసుకునే తత్వమే మహాత్ముల యొక్క జీవిత విధానం. ఈ సిద్ధారూఢ స్వామి అలా ప్రయాణం సాగిస్తూ ఒక పాడుబడిన మసీదులోకి వెళ్ళాడు. అక్కడక్కడ మొహరం ఉత్సవం జరుగుతుంది. మొహరం అంటే ఉరుసు ఉత్సవం అంటారు. ఆ ఉరుసు ఉత్సవం జరుగుతున్నప్పుడు అక్కడ నానా రకాల వాళ్ళు ఉంటారు. మంచివాళ్ళు ఉంటారు, మధ్యస్థులు ఉంటారు, అల్లరి చేసేవాళ్ళు ఉంటారు, చిల్లర పని చేసేవాళ్ళు ఉంటారు, వ్యసనాలకు లోనైన వ్యసనాలతో కూడిన వాళ్ళు ఉంటారు. ఒక ఉత్సవం అంటే అన్ని రకాల వాళ్ళు ఉంటారు. ఇతడు ఎవరు? స్వామి. ఆయన ఉన్మత్త స్థితి, తనేదో, తన ఎరుకేదో, తన ధ్యానమేదో, తన విధానమేదో ఆ ధ్యాసలో ఉన్నప్పుడు చుట్టుపక్కల ఏది కూడా పట్టించుకోడు. ఒకవేళ పట్టించుకున్నా సమత్వం భావిస్తాడు. ప్రతి ఒక్క దానిని తన ప్రారబ్ధంగా స్వీకరిస్తాడు. ఇది మహాత్ముల యొక్క లక్షణం. సాధకుల యొక్క లక్షణం కూడా ఇదే కావాలి. ఇక్కడ సాధకులు అంటే సాధువు వేరే, సాధకులు వేరే. సాధకులు అంటే మనం ఈ పామరలో పామరులతో ఉంటూ లౌకిక జీవితం గడుపుతూ తన గమ్యం తన దృష్టి కూడా పరమార్థం వైపు మళ్ళుతూ ఉండేవాడు సాధకుడు. అటువంటి సాధకుడు కూడా అలవర్చుకోవాల్సింది. అంటే అంటే లౌకికంలో పామరులతో కూడా సమతృష్టి, తమ భావం, సమత్వ భావం కలిగి ఉండడం అభ్యాసం చేయడం. సాధువు అభ్యాసపరుడై ఉంటాడు, నిజమైన సాధువు. అందువల్ల వాళ్ళకి ఇది కష్టము, ఇది సుఖము, ఇది నష్టము, ఇది దుఃఖము అనే భావం ఉండకుండా రెండింటినీ సమభావంతో తీసుకుంటాడు. అది సాధు యొక్క లక్షణము. అటువంటి సాధు సిద్ధారూఢ స్వామి. ఈ అల్లరి తుండ్ర పిల్లల్ని ఏం చేశారంటే, ఈయన ఉన్మత్తాసులున్నప్పటికీ ఏదో ఆట పట్టిద్దాం, అది సహజంగా మన లౌకికంలో జరుగుతూనే ఉంటుంది. మన సత్సంగం లే నిన్న పరిచయం లేనప్పుడు మన భావాలు అలాంటివి. ఎవరు తిక్కగద్దగా ఉన్నప్పుడు వాడి మీద రాయేసి కొట్టడం, లేకపోతే వెనకల పోయి గుడ్డ లాగడం, పక్కపక్క నవ్వడం, ఇవన్నీ మనం చేసిన వాళ్ళమే చిన్నప్పుడు. చిన్నప్పుడు పెద్దయినప్పుడు కూడా ఏది అవగాహన, సత్సంగం పట్ల అవగాహన లేనప్పుడు. అలాగే వీళ్ళు ఏం చేసి వీళ్ళకి అవగాహన లేక ఈ సిద్ధారూఢ స్వామిని బలవంతంగా లాక్కొచ్చి అక్కడ బండి ఉంటుంది, అంటే ఏదో సామాన్ తెచ్చి ఉంటారు అది పండక్కి, ఎద్దులు ఎద్దులు తీసి పారేస్తుంటే ఆ కాడి తీసి ఈయన భుజాన్ని పెట్టారు. భుజాన్ని పెట్టి ఆ బండి మీద నలుగురు ఎక్కారు. ఎక్కి ఇంకా పాట వేషాలు ఉంటారు కదా, ఆ ఉత్సవంలో అలా తిరుగుతూ డబ్బులు వాయించుకుంటూ డబ్బులు దండుకుంటున్నారు. ఈయన కిమ్మనకుండా అలాగే దాన్ని మూశాడు. కాడి ఎద్దుల బండికి మెడ మీద కాడి పడింది. ఆ కాడి పడి పైన నలుగురు మనుషులు, నలుగురు మనుషులు అంటే కొంచెం పెంచు ఒక రెండు వందల యాభై కిలోలు అనుకుందాం. అంటే ఆ మనిషిని లాగాలి, కాడంటే మెడ మీద పెట్టుకొని ఇది పట్టుకొని లాక్కుంటూ పోవాలి. ఆ విధంగా దాదాపు ఎక్కువ సమయం, ఎంత ఎక్కువ సమయం అంటే తొడలు పిక్కలు బాగా నొప్పి పట్టింది అంతే కదా. సపోర్ట్ లాగినప్పుడు ఏమవుతుంది, మోకాలు తొడ మొత్తం అవి పెట్టింది. నిలబడ్డాడు అనుకోండి కొట్టేవాడు. కానీ అది సహించారు. ఎందుకు ఎక్కించుకున్నారా, ఎందుకు తీసుకోబోతున్నారా, ఎందుకు కొడుతున్నారా అనే భావం లేదు. భావన ఉంటే సాధువు ఎలా అవుతాడు? శరీరానికే బాధ, కానీ అంతలో హృదయంలో మాత్రం తన భావమంతా కూడా ఆ భగవతత్వం నిలపగలిగిన వాడికి మాత్రమే ఇది సాధ్యం. అలా కొడుతూ హింసించు ఇంట్లో పెట్టారు. అలా ఇప్పుడు సాయంత్రం వరకు, ఇది నాలుగు గంటల ఐదు గంటలు కూడా కాదండి, కూర్చుంటే తెల్లవారుతూనే అగ్నిగుండ వేస్తారు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటారు, తిరునాళ్ళ మాదిరి ఉంటుంది. మనకి సూళ్లూరుపేట ఇంతకుముందు వేప చెట్టు దగ్గర పెద్ద తిరునాళ్ళ మాదిరి జరిగేది అప్పట్లో. ఇప్పుడు కాలాంతరం అది కనుమరుగైపోయింది అనుకోండి. ఏదో ఆ సాయంకాలం పూట అలా జరుగుతూ ఉండాలి. అంటే పొద్దున్నే సాయంత్రం వరకు మన సూళ్లూరుపేట అనుకుందాం, ఆ వేప చెట్టు దగ్గర నుంచి ఆ నాలుగు వీధులు, పార్కు వీధి, బాపూజీ వీధి, కచేరీ వీధి, ఇట్లా అన్ని వీధులు తిరుగుకుంటూ వాడు డబ్బులు సంపాదించడం మొదలుపెట్టారు. ఎక్కడ మనిషి ఆగితే కొట్టేవారు. సాయంత్రం నుంచి తర్వాత ఏం చేశారు, పొద్దుపోయింది ఇంకా డబ్బులు తీసుకొని అది వదిలిపెట్టేసారు. వదిలిపెడితే అప్పటికే తొడలు బాగా భుజము మొత్తం కమిలిపోయింది.
కాడి మోసి కాడి మోసి కాడి మోసి అయిపోయింది. ఇలా రాపిడి రాపిడికి ఈ తొడలు కూడా కమిలిపోయింది. అన్నప్పుడు అలా కూర్చున్నాడు, అలా ఆలోచిస్తున్నాడట, ఎందుకు ఇలా జరిగింది. అప్పుడు అను అనుకున్నాడట, నేను అలా తిరుగుతూ ఉంటే, ఏది మామూలుగా తిరుగుతూ ఉంటే ఇంద్రియాలు విక్షేపాలు చెందుతాయని. ఇంద్రియాలంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, ఈ పదకొండు కూడా విక్షేపాలు. అంటే ఏదో ఒకటి జ్ఞాపకం పెట్టుకుంటుంది. అందుకే మనకి గురుచరిత్రలో వాయు ఇరవై నాలుగు మూడులో గాలి గురించి వస్తుంది. అందులో చివరి మాస్టర్ గారు రాస్తాడు, వాయు ఏం చేస్తుంది? చెడు వచ్చినా నిల పారిపోదు, మంచి వచ్చినా నిలబడదు. అప్పుడు రాస్తాడు దాన్ని మాస్టర్ గారు, వాక్కుకు మనసుకు సంబంధించి విక్షేపాలను తొలగించుకోవడమే మన లక్ష్యం కావాలి. ఇది గాలిని చూసి నేర్చుకోవాల్సింది. వాక్కుకి మనసుకి సంబంధించే విక్షేపాలు అంటే ఏది అడ్డు తొలుగుతుందో దాన్ని తొలగించే మన లక్ష్యం కావాలి. అలాగే ఇంద్రియాల వల్ల విక్షేపాలు చెందుతాయని భగవంతుడు తెలుసుకొని ఆ గురునాథుడు ఒకే చోట కూర్చుండమని ఇట్లా నాకు ఉపకారం చేశాడు. నువ్వు అలా తిరుగుతా ఉన్నావు అనుకోండి, నీ మనసు చలిచిస్తారని ఆయన చలిస్తుంది. కాబట్టి ఒక దగ్గర కూర్చున్నావు అనుకోండి, అక్కడ ఏమి చూస్తున్నావో అదే నీ హృదయంలో మెదులుతుంది, ఆ భావాన్ని నీ మనసులో స్థిరపడుతుంది. అంటే ఒకే దగ్గర కూర్చొని నువ్వు భగవంతుని స్మరించుకో, అది నాకు ఉపకారమే కానీ అపకారం కాదు. ఏది వాడు కాడి తల మెడ మీద పెట్టి ఊరంతా తిప్పి మెడ వాసిన తొడలు వాసిన ఇవన్నీ కూడా భగవంతుని నిందించలే, నాకు భగవంతుడు ఉపకారమే చేశాడు. అదేంటి, బాధను కూడా ఆహ్వానిస్తున్నాడు, బాధని ఆహ్వానిస్తున్నాడు. కారణం ప్రారబ్ధం క్షయమవుతుంది. అంటే ప్రారబ్ధం క్షయమవడం ఉపకారమా అపకారమా అని ఎందుకు తెలియజేస్తున్నాడు ఇక్కడ అంటే, మన జీవితంలో ఇంత ఉండవు, చిన్న చిన్న వాటికి మనం దిగులు చెందుతుంటాము. మన దృష్టిలో అది పెద్దది, ఆలోచిస్తే అది చిన్నది. అందుకే పారా ఒలింపిక్స్ జరుగుతూ ఉంది ఇప్పుడు, మీరు చూస్తున్నారో లేదు చూడండి, తొమ్మిది గంటల పైన టీవీలో ఒలింపిక్స్ గేమ్స్. పారా ఒలింపిక్స్ అంటే
ఏ ఏ టీవీ ఏ
స్పోర్ట్స్ టీవీలో చేతులు లేవు, కాళ్ళు లేవు, విలువిద్య ప్రయోగిస్తున్నారు, షూటింగ్. మరి వాళ్ళు ఆత్మస్థైర్యం ఎలా కలిగింది?
ఎవరైనా పోసి నింపారా? ఎవరు నింపరు, వాళ్ళకి వాళ్ళు నింపుకుంటారు. అంటే ఏంటి, అలా దివ్యాంగులు కావడం వల్లనే, అంటే బాగుండి స్వర్ణ పతకం సాధించలేకపోవచ్చేమో కాక దివ్యాంగులు కూడా స్వర్ణ పతకం మనం సాధించాము. కాబట్టి ఇది అవడం కూడా మనకు ఉపకారమయ్యేదని భావించగలిగారు కాబట్టి వాళ్ళు అలా గెలవగలిగారు. చాలా అద్భుతంగా ఉంటాయి సార్, చూడండి మీరు కళ్ళనీళ్ళు పడతాయి.
ఇప్పుడు ఎన్ని గంటలకు?
రాత్రి తొమ్మిది గంటలకి నిజంగా చూస్తుంటే కాళ్ళు లేవు, చేతులు లేవు సార్. బాణం ఎలా సంధించగలరు సార్? ఒక కాలు ఉంది, రెండు చేతులు లేవు, బాణం సంధించాలి. ఊహించగలం అసలు? రెండు చేతులు లేవు సార్, కాళ్ళు ఒకటి ఉన్నాయి. అని ఆ ధనుస్సుని కాలుతో పట్టుకున్నారు సార్. ఆ నారిని భుజాన్ని తగ్గించారు. భుజంతో ఇలా అంటే బాణం వదలబడుతుంది. మరి గురి ఎలా ఉంది చెప్పండి? సింగిల్స్ సింగిల్స్లో శీతల్ అన్నాను ఉత్తరప్రదేశ్ ఎక్కడ హర్యానా. సింగిల్స్లో ఒక్క పాయింట్ తప్పిపోయింది, డబల్స్లో గెలిచారు నిన్న. అది చూస్తే మనకి ఇప్పుడు మహాత్మా జ్యోతి మనకు ఆదర్శం. ఎందుకంటే ఇదిగే అంటే ప్రారబ్ధాన్ని కూడా మనం ఉపకారంగా భావించగలిగితే ఆనందం ఉంటుంది, అపకారంగా భావిస్తే ఏమవుతుంది? దుఃఖం ఉంటుంది. ఇలా ఇలా భావించి అక్కడే, అందుకే నన్ను ఇక్కడ కూర్చోడమని భగవంతుడు చెప్పాడని. ఇదే మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడ ఉంది సార్, ఒక అతను నిరంతరం అనర్గళంగా సత్సంగా నిర్వహించుకుంటూ చేసుకుంటూ ఉన్నాడు. దాదాపు వయసు డెబ్బై అరవై అయింది వయసులో పాక్యవాతం వచ్చింది. పాక్యవాతం కాళ్ళు చేయి పడిపోయింది, ఇంట్లో ఉన్నాడు. అందరూ వచ్చి నువ్వు ఇంత సత్ ఇంత చేస్తున్నావు కదా చేస్తున్నా కదా, చూడు భగవంతుడు ఏం చేశాడని. నాకు భగవంతుడు నాకు మేలే చేశాడు, ఇంతకుముందు తిరగాల్సి వచ్చింది సత్సంగా చెప్పడానికి, ఇప్పుడు ఇక్కడే కూర్చొని చెప్తున్నా. అంటే అది మాట రెండు వాక్యాలే, కానీ అది దృఢపడాలంటే ఎంతో సాధన కావాలి. అలా చేసుకుంటేనా అలా మళ్ళా తిరుగుతూ చిన్న చిన్న పిల్లలతో ఆడు ఆటలాడడం మొదలుపెట్టాడు. మళ్ళీ మిఠాయిలు తినిపించడం, వాళ్ళు చేయడం, వాళ్ళతో పాటు ఆడుకుంటూ ఉన్నాడు. అంటే ఏంటి, చిన్నపిల్లల తత్వంలో కూడా భగవతత్వాన్ని దర్శించగలగడము, అంటే పెద్ద చిన్న అనే భేదభావం లేకుండా ఉండడము, పిల్లలే భగవంతుడనే భావన కలిగి ఉండడము, ఇవన్నీ హృదయ శుద్ధి కోసమండి. మనం చేసే సత్సంగము, పారాయణలు, ప్రదక్షిణలు, దేవాలకు వెళ్ళడం, వ్రతాలు, దీక్షలు, ఇవన్నీ కూడా హృదయ శుద్ధి కోసమే.
ఇది సంపూర్ణంగా ప్యూరిటీ కావడానికి ఇవి మనం ఆలంబనంగా తీసుకోగలగాలి. అలా అయినప్పటికీ ఏముంది, ఒక ఆయన్ని ఒక ఇంటికి తీసుకుపోయాడు. తీసుకుపోయి ప్రతిరోజు సత్సంగమే. ఆ సత్సంగంలో పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, తత్వవేత్తలు ఉన్నారు. అంటే ఏంటి ఇక్కడ ఆధ్యాత్మిక తత్వశ్రవణానికి ఎంత ప్రాముఖ్యత. ఇప్పుడు సత్సంగం అనేది ఏదో మనం కొత్తగా మనం ఇప్పుడు పెట్టుకున్నాము, లేదా మాస్టర్ గారు పెట్టారా, ఇలా భావన ఉంటుంది. ఇక్కడ మాస్టర్ గారు పెట్టడం ఉండదు, ఇంకో స్వామి పెట్టడం ఉండదు. భాగవతంలోనే మనకి శుకమహర్షి ప్రారంభం చేశాడు. ఆ నైమిషారణ్యంలో సూత మహర్షి వాళ్ళు వాళ్ళు ప్రారంభం చేశారు. అంటే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అని మనకి ఇక్కడ ఆలోచించింది. ఇక్కడ గమనం కూర్చోవచ్చు కదా, కూర్చోని ఏం చేశాడు, అందరికీ వేదాంత శ్రవణం చెప్పడం ప్రారంభించాడు. అలా ప్రారంభించిన తర్వాత ఇంకా భక్తులు రావడం పోవడం ఇలా జరుగుతూనే ఉంది. కొంతకాలం అయిన తర్వాత ఈ ఊరికి ఒక కరువు వస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఉండను అంటే ఒక ఆయన పిలిచి, మీరు ఎక్కడికి బాబాలేదు, కరువు వస్తే ఊరికి కదా కరువు వస్తుంది, నా దగ్గర కావాల్సిన ధాన్యం ఉంది కాబట్టి మీరు ఇక్కడే ఉండండి అన్నారు. అన్నప్పుడు నువ్వు నన్ను జాగ్రత్తగా కాపాడుతావు, కానీ ఇంతమంది క్షోభాగ్ని అంటే క్షుద్ర బాధని నువ్వు తీర్చగలవా? ఎందుకంటే భగవంతుడు తృప్తిపరిచే ఇది మనలో ఎక్కడ ఉంటుంది? ఇక్కడ భగవంతుడు అంటే ఎనభై లక్షల జీవరాశులు, ఏదో ఒక ఊరా ఒక ఇల్లా అని కాదు. అందుకని కాదు, ఈశ్వరుడి యొక్క క్షోభాన్ని నువ్వు నివారింపగలవా? అప్పుడు సిద్ధుడు ఎవరు? సాక్షాత్తు పరమేశ్వరుడు. ఆయనలోనే సహజ ప్రాణకోటి ఉంది. నువ్వు నా ఒక్కడికి తీస్తా అంటావు అంటే బాహ్యంగా నన్ను ఒక్కటి చూసావు, నాలో కూడా సర్వ జీవరాశి నువ్వు గమనించాలి. ఎందుకంటే ఈశ్వరుడిగా ఈ ఆ క్షుద్రాగ్ని నాపడానికి నలుడు వాళ్ళంతా ఉన్నారు కదా, హరిశ్చంద్రుడు వాళ్ళ వల్లే కాలేదు. కాబట్టి నువ్వేం చేయగలవు? అటువంటి నీ చేత కాదు. నువ్వు నా మీద ప్రేమతో ఎట్లా అంటున్నావు, అవునండి మీకు అన్నం పెడతానని అంటే బాహ్యంగానే చూసావు, కానీ నేను నేను ఎల్లప్పుడూ కూడా చందంగా సంతరిస్తూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేవు నాకు ఈ మత్స్య స్వర్గ రెండు సమానమే. మత్స్యలోకము స్వర్గలోకం నాకు రెండు సమానమే.
నాకు తేడాలే ఉండదు. మత్స్యలోకం అంటే మనుష్యలోకం, స్వర్గలోకం అంటే ఏదో ఉంటారు చెప్తారు కాబట్టి ఒకవేళ ఆ లోకంలో కూడా నాకు రెండు సమానమే. అంటే ఏంటి, బంగారము మట్టి బిడ్డ రెండు సమానమే, నాకు తేడా ఏమి ఉండదు. దీని గురించి మీరు విచారించవద్దు. దేని గురించి ఇట్లా చూపిస్తాను అనమాట. దీని గురించి మీరు విచారింపవద్దు. ఎందుకంటే ఈశ్వరుడు యొక్క తత్వం వీడి, వీడికి అన్ని సమభావం ఉంటుంది, సుఖదుఖాలు రెండు సమానమే. నేనేదో ఆకలితో మాడిపోతానని నా మీద ప్రేమతో నువ్వు నా అన్నాన్ని ఉండమంటున్నావు, నాకెందుకు? స్వచ్ఛంగానే ఆనంద స్వరూపుడిని, నాకు బాధ అనేది ఉండదు, దుఃఖం అనేది ఉండదు. అలా ప్రయాణం సాగిస్తూ భిక్షాటన చేస్తున్నప్పుడు ఆ సిద్ధులు ఒకరింటికి పోయాడు. ఒకరింటికి పోతానే ఒక ఆమె వచ్చి ఒక రొట్టి ముక్క వేసింది. ఆ రొట్టి ముక్క వేస్తే కొద్దిగా కూర ఇచ్చింది. ఇస్తారే అన్నాడు, రొట్టి నిండా కూర లేదు. మనం చేస్తూ ఉంటాం, అన్నం ఇది పెడతాం, పైన పచ్చడిగా అంత వేస్తాం. మీరు వేస్తారా ఏంటండి? అన్నమే గిన్నె ఉంటుంది, పచ్చడి ఆ అన్నం సరిపోయేంత పచ్చడి ఉంటుందా? పోస్తున్నామా అంటే నేను పోయలేదు. దాన్ని గుర్తు చేస్తున్నాడు నేను. ఎలా అంటే, మా రొట్టె తీసుకొని ఇది కూర రొట్టి నిండా లేదని చెప్పాడు. అంటే రొట్టికి సరిపోయే విధంగా లేదని చెప్పాడు. అనమాట రొట్టి నిండా కూర లేదన్నాడు. ఆ పదం రొట్టి నిండా కూర లేదు అంటే రొట్టి సరిపోయేదిగా నువ్వు కూర లేదు. ఆమె రొట్టి తీసుకొని కూర దండిగేసింది. అంటే ఆ రొట్టి మొత్తం వేసింది. అంటే ఏంటి, రొట్టికి మించి కూర వేసింది. మళ్ళా అంటున్నాడు, విరిసి కూడా రొట్టి బేగలేదన్నాడు. కూర ఎక్కువ ఉంది, రొట్టి తక్కువ ఉంది. ఇది అని చెప్పి నవ్వుకుంటే ఆమె వెళ్ళిపోయింది. ఇలా ఏదో పిచ్చి చేస్తా అనుకున్నాను. అంటే దీన్ని దీంట్లో అది పరమార్థం ఏమవుతుంది, మనకు మనకు అన్వయించుకుందాం, ప్రతి ఒక్కటి అన్వయించుకుందాం. మనం ఎవరికైనా అన్నం పెట్టేటప్పుడు దాన్ని సరిపోయే కూర వెయ్యడము. సర్లేపోయా అదే కలుపుకోబోయా అని అనం కానీ భావం మాత్రం అదే, లేదా ఇంకో పక్కన వేస్తాడులే అనే ఉద్దేశం. రెండోసారి వేసారు, కూర దండిగా వేసింది, రొట్టి తగ్గిపోయింది. అంటే ఏంటి, ఏది దానం చేసినా సమత్వంలో చెయ్యి, సరిపోయేట్టుగా చెయ్యి. ఒకటి ఎక్కువ పెడితే ఇప్పుడు తక్కువ పెడితే. ఇదే వెంకటేశ్వర వాడు అంటాడు, ఒక బిడ్డ అయిపోయిన తర్వాత మా నాలుగు కారం లేదంటాడు. అంటే కూర అన్నం పెట్టారు, దానికి కూర పెట్టాలి కదా, మా కూర లేదో కారం లేదో అని అంటాడు. అంటే ఇక్కడ వెంకటేశ్వర చెప్పిన మాట సిద్ధారూఢ చెప్పిన మాట సరిపోతా ఉంది ప్రతి ఒక్క జీవితంలో అంతేనండి. అంటే వాడు గుర్తు చేయడం వాళ్ళకి అంతే. నువ్వు ఏం చేసినా ఎరుకుతో చేయి, దృష్టితో చేయి.
ఏదో యథాలాపంగా ఇవ్వడం కాదు, యథాలాపంగా పుచ్చుకోవడం కాదు, దాని అంతరార్థాన్ని గమనించు. అంటే ఏంటి, ఇది కూడా ప్రార్థన ఒక భాగం అండి. ఇది అంటే ప్రతి ఒక్కటి మనకి తెలియజేస్తూ వస్తున్నాడు ఇక్కడ. ఇంతలో చీకటి పడింది. చీకటి పడేపటికి పక్కపోతే పాడు అక్కడ కాపలా గుర్కాలు ఉంటారు కదా, పోలీసులు కాపలా కాస్తుంటారు కదా, నువ్వు ఎవరిని అడిగారు? ఇదే సమాధానం చెప్పలే. చెప్పలేము, కొరత కొట్టారు. ఎవరు చెప్పు ఎవరు చెప్పు అంటారు కదా, కొరత గమ్మనే ఉన్నాడు. ఇంతలో ఇతడు వచ్చి, ఇతడు దొంగ కాడయా, ఒక బిచ్చగాడిగా మారి ఉన్నాడు, ఎందుకు అనవసరంగా కొడతారు అన్నట్టు విడిచిపెట్టారు. కొట్టినప్పుడు అమ్మ అనలే, వదిలేసినప్పుడు సంతోషం తండ్రి అనలే. మామూలుగా పోతామంటే ఆ సంగతి తెలుసుకున్నాడు ఒకడు వచ్చి, ఏంటి స్వామి మీకు ఒక దగ్గర ఉండొచ్చు కదా, ఈ మాల చేస్తే దొంగ అనుకున్న వాళ్ళ తప్పులు తప్పు లేదు కదా, ఎందుకు ఇలా మీరు అన్నా అంటే, నాకు బళ్ళారిలో ఒక సంఘటన జరిగింది అని బళ్ళారిలో, మనకి బళ్ళారి అదే అంటే ఇదే విధంగా భిక్షగా పెడితే ఒక కాపలాదారుడు దొంగ కన్నం వేస్తాడని చెప్పేసి కర్రతో కొడుతూ తోసి కాలు తొక్కడం ప్రారంభించాడు. మోకాళ్ళ దెబ్బతో రక్తం బాగా కారి కారుతుంటే కూడా ఇదేమన్నాడు, శివార్పణం అన్నాడు. అది చెప్పాడు సరే, నాకు ఇప్పుడే ఇదే కొత్త కాదు, నాకు బలాలు జరిగింది, ఆ దెబ్బ లెక్క ఫలితం శివార్పణం, నాకే సంబంధం లేదు. అంటే ఎంతటి ఆధ్యాత్మిక తత్వంలో తన్మయుడి ఉన్నాడు. అందుకని ఆధ్యాత్మికత అంటే మనం ఒక్కొక్కటి ఒక వివరం చెప్పుకుంటున్నాం. ఆధ్యాత్మికత అంటే మనం మనం ఎవరు తెలుసుకోవడమే, ఆధ్యాత్మికత మనం సంస్కరించుకోవడమే. అంటే మనకి ఏది అనుసంధానం అయితే అది తీసుకోవడమే. ఆధ్యాత్మికత అంటే నువ్వు తెలుసుకో, నువ్వెవరు, ఈ పుట్టికైంది, మరణం ఏమిటి, నిజంగా ఈ ఆధ్యాత్మిక ప్రశాంతత ఉందా, ఆనందం ఉందా అని పర్యవేక్షణతో పరిశీలించడమే ఆధ్యాత్మికత. అందుకని ఆధ్యాత్మికత అంటే ఏదో పూజ ఇవే ఇంతవరకే మనం అనుకుంటున్నాం, కాదు. మనం మనం సంస్కరించుకోవడం ఒకటి, మనం ఎవరు తెలుసుకోవడం ఒకటి. నేను ఎవరు తెలుసుకున్నాను అనుకోండి, నాకు ఆనందమే. అంటే ఈ దేహం కాదు, ఈ రూపం కాదు, ఈ గుణం కాదు, ఈ నామం కాదు, చిదానంద స్వరూపుడు నేను అనుకున్నప్పుడు ఆనందమే. చిదానంద చిత్ ప్లస్ ఆనందము, చిత్ అంటే సత్యము, సత్యాన్ని కలిగి ఉండడమే.
అందుకని ఆ ఆపదలో కూడా ఇలా చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా భక్తులంతా కూడా తిరిగి ప్రార్థిస్తే ఊర్లోకి రా రమ్మంటే కూడా ఆయన ఊర్లోకి రాకుండానే అలా ప్రయాణం సాగించాడు. ప్రయాణం సాగిస్తూ అందరికి సంశయాలు తీసుకుంటూ అనేక గ్రామాల్లో పర్యటిస్తూ తన ప్రారబ్ధాన్ని ఆహ్వానిస్తూ ఆ ప్రారబ్ధాలో కర్మని క్షయం చేసుకుంటామంటున్నామని మనం గుర్తు చేస్తూ, కాబట్టి భగవంతుడు ఇచ్చింది దానిని ఆయన ఆజ్ఞగా స్వీకరించుకుంటూ భగవంతుడు ఎట్లా ఉంచాడో దానిని యథాతథంగా దర్శిస్తూ, భగవంతుడు మనం సృష్టించాడు ఈ జగత్తును, దాన్ని యథాతథంగా నువ్వు చూడు, ఇలా ఉండాలి, అలా ఉంటే బాగుంటుంది, ఇలా అనుకుంటాం మనం. ఎలా ఉండాలో ఎలా ఉంచాలో భగవంతుడు తెలుసు. కాబట్టి నువ్వు దాన్ని ఆహ్వానించు. అలాగే భగవంతుడు నీకే ప్రసాదించాడో దాన్ని ఆదరణంగా స్వీకరించు, ఆనందంగా స్వీకరించు. ఆదరణ కాదు, ఆనందంగా స్వీకరించు. అదే జీవిత సత్యం. ఈ సత్యాన్ని ఎవరు తెలుసుకుంటాడో ప్రతి క్షణము ఆనంద అనుభూతి. ఆ ఆనందానుభూతి దైవ అనుభూతికి ప్రవేశింపబడుతుంది. ఇక్కడ దైవానుభూతి అంటే జ్ఞానం. మనం గుర్తుపెట్టుకోవాలి, దైవానుభూతి అంటే ఏదో మమేకమైపోతున్నాం. జ్ఞానానుభూతి ప్రవేశించటం అంటే ఇక్కడ సిద్ధారూఢుడు ప్రారబ్ధాన్ని ఆనందంగా ఆహ్వానించగలిగి దానిలో తత్వాన్ని అర్థాన్ని మనకి ఎదుర్కొచ్చాడు.